హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రెండు రుచికరమైన ట్రెడిషనల్ కాంబినేషన్ రెసిపీస్ అండి, రాయలసీమ స్పెషల్ అనమాట. అదేంటంటే గోంగూర పుల్లగూర, నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా, అలాగే గోరుచిక్కుడుకాయ వేపుడండి. ఈ రెండింటి కాంబినేషన్తో వేడివేడి అన్నంలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ, అలాగే రోటీ, నాన్, చపాతి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ గోరు చిక్కుళ్ళలో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత గోంగూర కూడా మనకు ఒంటికి చాలా మంచిది కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ పెట్టాను. ఓకే అండి, ఈ కాంబినేషన్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట గోంగూరని శుభ్రంగా ఒలిచేసేసుకొని నీట్గా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేశానండి. అలాగే గోరుచిక్కుడుకాయ వేపుడు కోసం ఇక్కడ ఒక అర కేజీ గోరు చిక్కుడుకాయలని శుభ్రంగా కడిగేసేసుకొని చూడండి ఈ సైజులో ఒలిచి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ముందుగా ఉడికించి మళ్ళీ వేపుడు చేసుకోవాలి. ఒక మట్టి పాత్ర తీసేసుకొని అందులో ఈ గోరు చిక్కుడుకాయల ముక్కలు వేసేసుకొని ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి. కావాలంటే మనం కుక్కర్లో కూడా ఉడికించి చేసేసుకోవచ్చు. ఇప్పుడు అది తీసి ఇంకో పొయ్యి పైన పెట్టేశానండి. ఇంకా కుక్కర్ తీసేసుకొని ఈ గోంగూర నేను కొద్దిగా కట్ చేశానండి. కొద్దిగా పెద్ద పెద్ద ఆకులుగా ఉన్నాయి, చిన్న ఆకులు అయితే డైరెక్ట్గా వేసేయచ్చు. అలాగే ఒక 10 మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయలని డైరెక్ట్గా వేయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసామంటే కారం అంతా దిగి బాగుంటుందండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, ఒక పెద్ద టమాటోని కొంచెం ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, కొద్దిగా పచ్చి కరివేపాకు, అలాగే కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని ఇంకొక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కుక్కర్లో ఉడికించి చేస్తున్నానండి. మామూలుగా మనం పోపులో వేసి గోంగూర పుల్లగూర చేసుకోవచ్చండి, కానీ ఇలా అన్నీ వేసి ఉడికించి మనం పోపు చేసామంటే పుల్లగూర అనేది మంచి వాసనతో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి పెట్టేశాను. ఈ లోపల ఈ గోరు చిక్కుడుకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయండి. కావాలంటే గోరు చిక్కుడుకాయని కుక్కర్లో కూడా ఉడికించి చేసుకోవచ్చండి. నేను అలా కూడా చేస్తాను. కుక్కర్లో ఒక విజిల్ ఉడికించి కూడా చేసేసుకోవచ్చు, లేదు ఇలా కూడా చేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా ఉడికాయన్నమాట. ఇంకా నీళ్లు వంపకుండా కొద్దిగా నీళ్లు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంక ఈ లోపల ఈ గోంగూర పుల్లగూర కూడా కుక్కర్ విజిల్స్ వచ్చేసిందండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి కరెక్ట్గా ఉడికిపోయింది. చాలండి, ఈ మాత్రం నీళ్లు ఉంటే సరిపోతుందండి. కొద్దిగా మీడియంగా ఉంటేనే బాగుంటుంది. కావాలంటే గట్టిగా కూడా చేసుకోవచ్చు, లేదు ఈ విధంగా మీడియంగా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు పప్పు గుత్తి తీసేసుకొని ఇంకా పచ్చిమిరపకాయలని, అక్కడక్కడ టమాటో ముక్కల్ని, ఈ గోంగూరని పప్పు గుత్తితో ఈ విధంగా మెదిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా పుల్లగూర చేసినప్పుడు ఇందులో కొంచెం వంకాయలు కూడా వేస్ట్ చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి, ఈ విధంగా మెదిపేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం పోపు వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టానండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీ నూనె వేసాను. ఇప్పుడు పోపు దినుసులండి, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని, ఇంకా పుల్లగూర కాబట్టి ఒక అర టీ స్పూన్ ధనియాలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసేసుకొని ఒక నిమిషం వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇంకొక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. పోపు అనేది ఎంత బాగా వేగితే మనకు పుల్లగూర టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఉడికించేటప్పుడు కూడా కొద్దిగా వేసాను. ఉడికించేటప్పుడు కూడా ఉల్లిపాయ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చివరగా నేను కరివేపాకు కొద్దిగా వేసానండి. జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. కరివేపాకు ముందే వేసేస్తే మాడిపోతుంది, సో అందుకని నేను చివరగా వేసానండి. చూడండి, పోపు అనేది మనం మాడిపోయింది అనుకుంటాం, కానీ ఇలా వేగితేనే టేస్ట్ అనేది కమ్మగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదంతా కూడా వేగిపోయింది. ముందుగా మెదిపి పెట్టుకున్న ఈ గోంగూర పుల్లగూరని ఇందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడకబెట్టాను కదా అండి, మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా ఉడికించేసేసుకోవచ్చు. ఇంకా కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసాను. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఉడికిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది. చూడండి, ఇప్పుడు ఇది మనకు ఉడికిపోయింది. చాలా బాగుంటుందండి. గోంగూరతో మనం పచ్చడి చేసుకుంటాం, అలాగే పప్పులో వేసి చేసుకుంటాం. ఈ విధంగా మనం పుల్లగూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చెప్పాను కదా అండి, ఇందులో మనం కొంచెం తెల్ల వంకాయలు వేసి కూడా పుల్లగూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉడికిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను.
ఇంకా మనం గోరుచిక్కుడుకాయ వేపుడిని కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయ తుంచి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. గోంగూర పుల్లగూరకి మంచి కాంబినేషన్ అండి ఈ గోరు చిక్కుడుకాయ వేపుడు. ఇప్పుడు వేగిన తర్వాత చివరగా కొద్దిగా కరివేపాకు వేసానండి. జస్ట్ ఒకసారి అలా కలిపేసేసుకోవాలి. కరివేపాకు చివర వేసుకుంటే మనకు బాగుంటుందండి కలర్ఫుల్గా. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆ గోరు చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. గోరుచిక్కుడుకాయల్ని డైరెక్ట్గా కాకుండా మనం కొద్దిగా ఉడికించి చేసుకున్నామంటే అందులో పసురు ఉంటుంది కదా అండి, పసురు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది వేగిపోయింది. చివరిగా ఇందులో ఒక పావు టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచి వేసేసుకొని వెల్లుల్లి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి అనేది ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. వేపుళ్ళకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే. ఇప్పుడు ఇందులో చివరగా 1 టేబుల్ స్పూన్ పుట్నాల పొడి అండి, చట్నీలు వేసుకుంటాం కదా పప్పులు, అది కొద్దిగా కచ్చాపచ్చగా దంచి వేసేసుకొని తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కొబ్బరి కారం వేసానండి. అదే అండి, ఎండు కొబ్బరిలో మనం కొద్దిగా కారం పొడి వెల్లుల్లి వేసి దంచి పెట్టుకుంటాం కదా వేపుళ్ళకి, అది వేసాను. చివరగా కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి, ఉడికించేటప్పుడు కొద్దిగా వేసాను గోరుచిక్కుడుగాయలో. తర్వాత కొబ్బరి కారంలో కూడా లైట్గా ఉంటుంది. ఇప్పుడు అదంతా కూడా జస్ట్ ఒకసారి కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసానండి. ఈ గోరుచిక్కుడుకాయను కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో ఇందులో పొడిని మార్చి చేస్తూ ఉంటానండి. ఇప్పుడు రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందామండి. ముందుగా గోంగూర పుల్లగూర అండి, చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ఈ కాంబినేషన్ని ట్రై చేసి చూడండి. అలాగే గోరుచిక్కుడుకాయ వేపుడు చాలా బాగుంటుందండి. మామూలుగా ఇందులో పల్లి పొడి కూడా వేసి చేసుకోవచ్చు, లేదు ఇలా కూడా చేసేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, ఈ కాంబినేషన్ తప్పకుండా ట్రై చేయండి. రాయలసీమ స్పెషల్ అనమాట. వేడివేడి అన్నంలో కానీ, రాగి సంగట్లో కానీ, రోటీ, నాన్, చపాతి, పుల్కాలకు చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.